మహాప్రసాదంగా స్వీకరించాడు ఆంజనేయ స్వామి.
తిరుపతి పుర ప్రజలందరికీ ఈ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
ఆ ఉంగరాన్ని తీసుకొని
తిరుపతి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ బండారి ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఆల్వేస్ ఉండాలని కోరుకుంటూ, ఈ హనుమాన్ జయంతి ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేస్తూ గత 92 సంవత్సరాలు 1992 నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా మా బృందం అంతా ప్రసాద విస్తరణ జరుగుతుంది. దాదాపు 2000 మంది ప్రసాదాలు తీసుకుని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్ జయంతి.
ఓం ఆంజనేయాయ నమః. ఈరోజు హనుమాన్ జయంతి రోజు తెల్లవారుజామున 6:30 నుంచి 8:30 వరకు సుందరాకాండ parayana హోమం చేశారు. ధూపదీప నైవేద్యములతో ఈరోజు మేము మురళీస్వామి అర్చకులుగా ఇక్కడ 25 సంవత్సరాలుగా అన్నదానము ఒక 2000 మందికి చేస్తున్నాము. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు సాక్షాత్ ఈశ్వరుని సంభూతమైనటువంటి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి సకల శుభాలు, ఆయుర ఆరోగ్యము, ఐశ్వర్యము సకలము భగవంతుడు సమకూరుస్తాడు. శీఘ్రముగా అన్ని భగవంతులో కల ప్రసన్నమయ్యే భగవంతుడు ఎవరంటే ఆంజనేయ స్వామి. ఏ యుగంలో గాని మరణం లేని చిరంజీవి ఆంజనేయ స్వామి, ఆయన శీఘ్రంగా ప్రసన్నమవుతాడు. కాబట్టి ఈ యొక్క హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్క భక్తులు విచ్చేసి ఆంజనేయ స్వామిని కృపా కటాక్షం పొందాలని మేము ఈ యొక్క భక్త బృందం ద్వారా ప్రతి సంవత్సరము అన్నదానం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ కూడా నిశ్శబ్దం పాటించి తదేకంగా ఆంజనేయ స్వామి యొక్క అంశాలైన రామయ్య రాతిరోలమెవరురా రామకృష్ణ గోవింద పరమేశ్వర అని ఎవరు స్మరించకుండా ఉంటారో అటువంటి వారి నోరు రాత్రితో సమానముట. రాత్రి పట్టేసినా సరే ముద్దు పెళ్లి చేసి పెట్టింది రాత్రి. అదేవిధంగా రామకృష్ణ గోవింద పరమేశ్వర అని అనవలసినటువంటి నోరు చేసే పనేమిటి ఉంది? అధికారం ఉంది. ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, చిన్నవాడైనా పెద్దవాడైనా మానవుడు మాధవుడు కావచ్చు. జనుడు జనానికి సాధ్యమవుతుంది. ప్రభావాన్ని లభతే జ్ఞానం తత్పర సంహితేంద్రియ ఐశ్వర్య భోగభాగ్యం నుంచి ధన కనక వస్తు వాహనం నుంచి చల్లగా రక్షించాలని ఈ బండారి ఆంజనేయ స్వామి యొక్క పాదపద్మం నమస్కరిస్తున్నాం. స్వామిని నిరూపించేటువంటి కథ.